Welcome to Nalla news channel. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం నూతనకల్ జిల్లా పరిషత్ హైస్కూల్లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర రోడ్లు, భవనాల, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి ముఖ్య అతిథిగా భువనగిరి ఎంపి చామల కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు.
ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి. ప్రభుత్వ పాఠశాలలను ప్రతిష్టాత్మకంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది అని, ప్రభుత్వ పాఠశాలలకి మళ్లీ పూర్వ వైభవం తీసుకొస్తామన్నారు. ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేసి విద్యారంగాన్ని పటిష్టం చేస్తామన్నారు.